రాష్ట్ర Minorities Finance Corporation Limited Chairman Maulana Sheikh Mushtaq Ahmed విశాఖలోని మక్కా మసీద్ కు విచ్చేశారు. జొహర్ నమాజ్లో పాల్గొన్న అనంతరం మసీద్ కమిటీ సభ్యులు ఆయనను కలిసి స్థానిక బరియల్ గ్రౌండ్ సమస్య తెలియజేశారు. దీనిపై సానుకూలంగా ఆయన స్పందించారు. అంతకుముందు విశాఖకు చెందిన పలువురు ముస్లిం మత పెద్దలు, నాయకులు, మక్కా మసీద్ కమిటీ సభ్యులు ఆయనను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఈరోజు విశాఖపట్నానికి నేను పార్టీ ఆదేశాలు, ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రేపు జరగబోయే ఇరవై ఒకటో తేదీన యోగా ఆంధ్ర కార్యక్రమానికి మనకు కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ప్రజలు రాబోతున్నారు యోగా కార్యక్రమానికి. యోగా అనేది ప్రతి వ్యక్తికి అవసరము. అంతర్జాతీయ యోగా దినోత్సవం చేయబోతున్నాము. ప్రతి వ్యక్తికి అవసరము. నారా చంద్రబాబు గారు ఎప్పుడు హెల్త్ అండ్ వెల్త్ ఇవి రెండు కాన్సెప్ట్గా తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. హెల్త్ కావాలంటే ప్రతి ఒక్కరూ, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి యోగా చేయాల్సిందిగా ఎంతైనా అవసరం ఉంది. ప్రతి ఒక్కరు చేయాలి హెల్త్గా ఉండాలంటే. ఆ భాగంగా నేను వచ్చి ఈ రోజు మక్కా మస్జిద్కి మధ్యాహ్నం జోహర్ నమాజ్ చదవడానికి రావడం జరిగింది. మన మైనార్టీ ముస్లిం సోదరులతో కలవడం జరిగింది. వీళ్ళు నాకు ఎంతో ప్రేమ అభిమానంతో కలిశారు. ఈ సందర్భంగా మసీద్ ఒక విషయం సమస్య ఉంటే నా దృష్టికి తీసుకువచ్చారు కమిటీ వారు. మసీద్కి సంబంధించిన ల్యాండ్ గతంలో కోర్టు కూడా ఫేవర్గా ఆర్డర్స్ ఇచ్చింది. అదేవిధంగా గతంలో కలెక్టర్ గారు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే కూడా ఈ సమస్య ఎక్కడుందో అక్కడే నిలబడిపోయింది. గత మన ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకు వెళ్ళడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు కూడా నేను నా వంతు దీనికి న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. చేయించడానికి ఈ సమస్యని ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి దృష్టికి, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతానని మన కమిటీ మిత్రులకి ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.